స్తంభించిపోయాడు. కాశీని శపించాలంటే మాటల అప్పుడు జరిగింది. నిజంగా శాపం పెట్టుంటే నా బతుకేమయ్యేదో. అందుకే ఆ సమయంలో అక్కడ ఒక పెద్ద ఇల్లు కనపడింది. ఆ ఇల్లు విశాలమైన ఇల్లు. పూర్వతరుగులు ఇళ్ల దగ్గర అరుగు దగ్గరకు వచ్చింది. గడప దగ్గర నుంచి ఒక ఆవిడ. ఆవిడని చూస్తే చాలు ఓ పెద్ద ముత్తైదువా అని అర్థమైపోతుంది. ఇంచుమించుగా యాభై ఏళ్ల వయస్సు ఉంటుంది ఆమెకి. జుట్టు సగం వెంట్రుకలేమో తెల్లగా, సగం వెంట్రుకలు నల్లగా, నువ్వులు బియ్యం కలిపి ఎండబోసినట్టుందిట. నువ్వులు ఎంత ముచ్చటగా ఉందండి ఆవిడ చూస్తే గౌరవించి దండం పెట్టబుద్ధిస్తుందట. ఆవిడ మెట్ల దగ్గరకు వచ్చి గడప దాటి బయటకు వచ్చి ఇలా పిలిచింది. అక్క ఆవిడ ఎలా ఉంది? వేదమాత, పెద్ద ముత్తైదువ, ఆది పరాశక్తి ఎంచుకుని మెడలో మంగళసూత్రం వంటి అనేక ఆభరణాలతో చూడడానికి పెద్ద ముత్తైదువులా అనిపిస్తున్న ఆవిడ కాశికా నగరానికి అధిష్టాన దేవత. అక్కడ బయటికి వచ్చి వ్యాసుణ్ణి నాయనా వేదవ్యాస అనలేదు. ఇంద్రియ నిగ్రహం కలిగిన వాడ, కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యములను జయించిన మహానుభావ అంది. అంటే అర్థమైందా మీకు? దెప్పడం అంటారు దీన్ని. ఎందుకు పనికిరాని సొంటని సొంట అంటే కోపం వస్తుంది. అదే దాని బదులు ఎంత పండితుడో అన్నామంటే అర్థమైపోతుంది వాడికి. అలాగా ప్రస్తుతం ఈవిడ ఓ ఇంద్రియ నిగ్రహం కలిగిన వాడా సంయమివరా ఇలా రమ్మని కుడి చేత్తో ఇలా పిలిచింది. ఆ కుడి చేతికి ఇక్కడి నుంచి ఇక్కడ దాకా కంకణాలు ఉన్నాయి ఆవిడకి. ఈ రత్న కటకాభరణాలు ఆవిడిలా రమ్మనగానే వెనక్కి ముందుకి ఠంగ్ ఠంగ్ అని కదిలి గల్లు గల్లుమని శబ్దం చేశాయి. ఆవిడ కాలికి అత్యద్భుతమైన బంగారపు పట్టీలున్నాయి, చేతులకి కంకణాలున్నాయి. ఆవిడ నడుస్తూ ఉంటే ఒక ముత్తైదువు నడుస్తున్నప్పుడు మంగళధ్వనులు ఎలా వస్తాయి అలాంటి మంగళధ్వనులు వచ్చాయి. అంత గొప్ప సర్వమంగళ ఒక గొప్ప ముత్తైదువు కనపడింది. అమ్మ ఎన్నాళ్ళకి కాశీ వచ్చాక ఒక్క ఇంట్లోంచైనా పిలుపు వచ్చిందిరా బాబు, ఏ ఇంట్లోంచి పిలుపులు లేవనుకున్నాం అని ఆనందపడిపోయినా ఇంకా కమండలం పక్కన పెట్టేసి పరుగు పరుగున ఆవిడ దగ్గరికి వెళ్ళాడు. దగ్గరికి వెళ్ళి వెళ్ళడంతో రెండు చేతులు జోడించి మరీ నమస్కరించాడు. ఎందుకు నమస్కరించాడో తెలుసా? ఆయనే చెప్పాడు, ఆవిడని చూడగానే నా మనస్సు ఆవిడ మహాత్మురాలు నమస్కరించు అంది. ఆ అమ్మవారిని గుర్తించగలిగే శక్తి వ్యాసుడికి ఉన్నది, మహాత్ముడు గనక స్వతసిద్ధంగా నమస్కరించాడు. నమస్కరించాక అప్పుడు ఆవిడేమంది, రావయ్య వేదవ్యాస, ఏమి కాశీనగరంలో ఏడు రోజులు అన్నం లేకపోతే పొట్ట పట్టుకుని ఏడ్చి ఈ కాశీని తిడతావా? ఏడు రోజులు అన్నం లేకపోతే ఇంత ఏడుస్తావా? అలాంటి వాడు వెయ్యి ఏళ్ళు ఎలా తపస్సు చేసావు? ఒకప్పుడు పద్దెనిమిది పురాణాలు సరి ఎలా చెప్పావయ్యా? పొట్టకింత అన్నం పుట్టకపోతే కాశీని పట్టుకుని తిట్టి శపించడానికి సంకల్పించావు.
నీకు ఒక రహస్యం చెబుతున్నా విను. ఇది కాశీ, పైకి కనపడుతున్నట్టుగా ఒక ఊరు, కానీ నిజానికి ఇది ఊరు కాదు. మా విశ్వేశ్వరుడికి అంతఃపుర స్త్రీ, పట్ట మహిషి. అటువంటి కాశీని నువ్వు తిట్టి ఉంటే ఈశ్వరుడు నిన్ను ఏం చేసేవాడో నీకు తెలియదు, భస్మ అయిపోయేవాడివి, ఘోర నరకాల పాలయ్యేవాడివి, తెలుసునా నీకు? ఈ నగరం మీద నీవు అన్నం లేదని కోపగించి ఉంటే ఎంత ప్రమాదమో నీకు తెలుసు, తెలుసుండి కూడా కోపగించావు. నాయనా, నువ్వు ఒకప్పుడు బ్రహ్మపురాణంలో ఆకలి కొన్నవాడు చెయ్యని పాపం అంటూ లేదు, నేరం నాది కాదు ఆకలిది అన్నాడు అనమాట. ఆనాడు రాశావు, దానికోసం ఇవాళ నువ్వు ఇలా నడుచుకున్నట్టుగా అనిపిస్తోంది నాకు. కాశీనగరంలో ఎప్పుడూ అన్నం దొరుకుతుంది, అందులో మధ్యాహ్నం పూట విశాలాక్షీదేవి బంగారపు గరిటెతో అమృత పాయసం పెడుతుందని నీకు తెలియదా? నిన్ను శివుడు పరీక్షించాలనుకున్నాడు. ఏడు రోజులు అన్నం లేకుండా ఉన్నా నీకు కోపం రాకపోతే అప్పుడు నిన్ను శాశ్వతంగా గొప్ప పట్టా ఇచ్చి అన్ని యాత్రలకి పంపించి అన్ని చోట్ల కాశీ మహిమని చాటమని పంపుదాం అనుకున్నాడు. కాశీ కాశీ మహిమ చెప్పాలంటే వాడు శివుడి పరీక్షలో నెగ్గాలి. శివుడు ఏం పరీక్ష పెడతాడో చెప్పలేము. ఒక్కొక్కడికి తిండి లేకుండా చేస్తాడు, ఒక్కొక్కడికి అవమానం వచ్చేలా చేస్తాడు, ఏదో ఒక పరీక్ష పెడతాడు. ఈ పరీక్షలో నెగ్గిన వాడికి మాత్రమే కాశీ మహిమ చెప్పే యోగం ఉంటుంది. నిన్ను పరీక్షించి అందులో నువ్వు విజయం పొందితే నిన్ను శాశ్వతంగా తన పౌరాణికుడిగా పంపేవాడు. ఆ తర్వాత నువ్వు వైకుంఠంలోనో కైలాసంలోనో ఎక్కడ కావాలంటే అక్కడ ఉండేవాడివి. ఇప్పుడు నువ్వు అందులో ఓడిపోయావు. సరే, అయ్యిందేదో అయ్యిందనుకో, మీ అందరికీ భోజనం పెడతానంది. మీకు భోజనం